అనేక కోణాల్లో అనుభవంతో విచారించిన ఒక చాలా అంశాలు అయినప్పటికైనా కూడా ఈ విషయాలు మనం అనుభవంలో రాకపోయినప్పటికైనా కొందరు పెద్దలు మన గురించే వీటిని ఏ రకంగా మననం చేస్తే విని నేర్చి చెప్ప నేర్చిన మనుషులకే దీనిలోని మర్మం తెలుసునని కృష్ణప్రభు చెప్పినారు. ఆ విన్నటువంటి ఒక తత్వాలని స్మరిస్తూ వాచ్యార్థంగా, లక్ష్యార్థంగా, అనుభవంగా, నిర్ణయంగా రావాలన్నప్పుడు చెప్పే ఏదైతే తత్వం ఉందో వాచార్థం వాళ్ళు చెప్పగలగాలి. చెప్పిన తర్వాత ఆ తత్వం ఎక్కడ ఉంది అని కొంత గ్రాహ్యంగా పరిశీలించి ఆ వస్తువుని నిరూపణ చేయాలి. ఆ వస్తువు బయట నిరూపణ చేసిన తర్వాత తన దగ్గర ఎట్లా ఉంది ఆ వస్తువు అని తన దగ్గర అనుభవంగా తీసుకొని ఈ వస్తువులో పలానా వస్తువు ఇట్లా ఉందని చెప్పినప్పుడు ఆ కందం యొక్క భావం మనకు అర్థమవుతా ఉంది. దానికి పెద్దలు అనేక కోణాలు చాలా చెప్పినారు. చెప్పినకే దాంట్లో నాకు అందంత మట్టుకు నేను వచ్చిరాని మాటతో మీ ముందు చెప్పబోతున్నాను కాబట్టి మీ విన్నవారందరికీ కూడా నమస్కరిస్తూ, ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క ఆధ్యాత్మిక విద్య అంతా కూడా చాలా సాధనతో కూడుకున్న వ్యవహారం. ఒక కందం నేర్వాలంటే ఎంత సమయం పడుతుంది నువ్వు మననం చేసి మననం చేసి చెప్పాలన్నా, ఆ మననం బాగా పరిచిన తర్వాత నీ అనుభవం నిరూపణ కలుగుతూ ఉంది. దానికి కృష్ణప్రభు ఎన్ని తంటలు పడితే ఎంతకాలం అయితే అనుభవానికి వస్తే సాధన లేదని చెప్పినాడు. కానీ నిజంగా చూస్తే ఈ అచల బోధలో ఉన్న సాధన ఇంకా ఎక్కడ కూడా లేదని నేను అనిపిస్తా ఉంది. అంటే వాడు ప్రతి క్షణ క్షణం ప్రతి క్షణ క్షణము వేషాలు భాష లేకపోవచ్చునేమో కానీ ప్రతి నిమిషం కూడా దాన్ని మనం చేస్తే తప్ప కుదరలేదు. దానికే ఒక మహాత్ముడు రౌతురామ స్వామి కంద కందార్థం రాసుకున్నాడు. సాధన వేదన లేకను సాధువు కాజాలడెవడు మేధినిలోనను, సాధన వేదన చేతనే వేదాంతుడగుడు జనుడు మేధావియగును, సాధన లేని శుద్ధుడెట్లవును, సాధన చేతనే స్వాధీనమౌ మనసు, సాధనయన జ్ఞాన సాధనయన జల్లు, సాధన సంపత్తి తారక బోధ సాంఖ్య మనస్కములచే సిద్ధుడై పరిపూర్ణ బోధ సిద్ధు చందును క్షుద్రజనుడు మేధావియగును, సాధన లేని శుద్ధుడెట్లవును.
ఈ సాధన అంటే ఏదో ఒక సమయము, ఒక పూట, ఒక గంటని కాకుండా ప్రతి క్షణక్షణం కూడా చెప్పిన మాటల్ని హృదయంలో బాగా మర్దన చేయాలి. ఎందుకంటే సృష్టి విధానంలో చూస్తే ఆ సృష్టి ఎట్లా ఆవిర్భవించి ఈ దాకా వచ్చిందో ఆ సాంఖ్యత్వాన్ని మనకు ఇంతకు స్వామి చెప్పినాడు, సాంఖ్యమే చాలా ప్రధానమని. ఆ సాంఖ్యతత్వము ఎట్లా ఆవిర్భవమైంది అన్నప్పుడు అవ్యక్తాన్ని మహత్తు మహత్వం మదంకార మదంకార పంచ పంచభూతల అఖ్యం జగత్ అని బ్రాహ్మణులు అవ్యక్తమని ఈ శృతి చూస్తే మొట్టమొదటిగా బ్రహ్మం ఉండి ఆ బ్రహ్మ మయ్యవ జాతం సకలం ప్రతితమని తానే సంకల్పించినట్టుగా శృతి చెప్తావు. అవ్యక్తము మహత్తు మహంకార పంచతను పంచభూతాల విరాజిల్లిందని ఆ యొక్క అవ్యక్తమే దేవతలుగా, మహత్తే బీజలుగా, ఇక మహదంకారమే శక్తులుగా, తన్మాత్రే శబ్ద స్వరూపసలుగా పంచభూతాలే వచ్చిందని శృతులు చెప్తా ఉంది. ఈ పంచభూతాల చేతనే సృష్టి కలిగిందని ఇక ఈ కిందికి వస్తే ఈ పంచభూతాలే సృష్టిలో కలిగి ఈ పంచభూతాల వల్లనే అన్న ఓషాలపై చక్కని జీవరాశి పుట్టిందని శృతులు చెప్తా ఉన్నాయి. ఈ పంచభూతాలే సృష్టిలో ఏ వస్తువు అయినా ఎటువంటి వస్తువు భరించి ఐదు భూతాలు కలిగి ఉన్నప్పుడే ఇది కదులుతూ ఉంది. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలు ఆత్మయందు అనేకం ఆకాశం ఉదయించి ఆకాశమందు అనిలం పుట్టే, అనిలం వల్ల అగ్నిహోత్రం పుట్టే, అగ్ని వల్ల అప్పు పుట్టే, అప్పు వల్ల అవనిసలు పుట్టే, అవని దోషాలు పుట్టే, దోషాలు అన్నం పుట్టే అని ఈ యొక్క శృతి చెప్తా ఉంది. ఈ పంచభూతాలే సృష్టిలో ఏ తత్వాన్ని పరిశీలించిన ఏ వస్తువు పరిశీలించిన ఐదు భూతాలు సమానంగా ఉంటేనే కదులుతూ ఉంది. ఈ కదిలే వస్తువును బాగా మన అనుభవం పరిశీలిస్తే ఏ వాహనమైనా, ఏ జీవి అయినా, ఒక వృక్షమైనా ఐదు భూతాలు ఉంటేనే కదులుతూ ఉంది. ఒక బస్సును మనం పోలిక తీసుకున్నట్లుంటే బస్సుకు ఇనుములో ఇనుమంతా మట్టితో తయారవుతుంది. దానికి గాలి నీరు పోస్తూ ఉన్నాం, గాలి తీసుకుంటుంది, శబ్దం వస్తూ ఉంది. ఈ వాహనానికి ఐదు భూతాలు ప్రత్యక్షంగా ఉన్నాయి. కానీ ఐదు భూతాలు ఉన్నప్పటికైనా దాని డ్రైవర్ ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం. ఒక పది గంటలు ప్రయాణం చేసిన తర్వాత డ్రైవర్ దిగిపోయిన తర్వాత బస్సు గుర్తించడం లేదు. మా డ్రైవరు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు అనేటువంటి బస్సు జ్ఞానం లేకపోయింది. అదే తీరుగా కూడా ఈ మానవుడు కూడా పంచభూతాలు ఈ పృథివీ, జలము,